సిక్స్ ఓ క్లాక్ వచ్చినప్పుడు అసలు బ్లూమే అవ్వలేదు. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా బ్లూమ్ అయినాయో నైన్ నైన్కి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కటి ఫ్లవర్స్ అంటే. ఈ ఫ్లవర్స్ని చూసైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. అసలు ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు. ఈరోజు వీటిని కొయ్యాలంటే కొయ్యబుద్ధి అవ్వట్లేదు, ఈ ఒక్కరోజు కొంచేస్తాయి, ఎందుకంటే వెదర్ కొంచెం కూల్గా ఉంది కాబట్టి. నిన్న అసలు నిన్నటి వరకు ఫుల్ ఎండలు, ఈరోజు ఏంటో మార్నింగ్ నుంచి కొంచెం కూల్గానే ఉంది. ఇంక ఈరోజు మార్నింగ్ కూడా కొన్ని కోసాను కదా ఇవి, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా పొద్దున్నే బ్లూమ్ అవ్వని ఇప్పుడు లేట్గా కొంచెం బ్లూమ్ అవుతుంటాయి. మొన్న రెండు బీరకాయలు కోసాను కదా, ఇంకా రెండు బీరకాయలు ఉన్నాయి, ఇంకా అవి కూడా కోసేస్తాను. అందుకే నైన్కి మళ్ళీ వచ్చాను అనమాట. మార్నింగ్ ఏమో పూలు కోయటానికి వచ్చా, ఇప్పుడేమో ఇది కోసుకొని వెళ్తా. ఇక్కడ ఇంకొకటి ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, మొన్నే కోసాను కదా, ఇంకా కోసాక దీనికి పోషకాలు అందేసి తొందరగా గ్రోతింగ్ అయితే ఎక్కువ ఉంటుంది త్వరగా. ఇక్కడ ఉండే అది ఇది కోసా. ఈరోజు మళ్ళీ ఫ్రెష్గా ఈ కర్రీ చేసేస్తా, వెంటనే చేసేస్తా, ఎందుకంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ అనేది పోతుంది. ఇప్పుడు ఇంకొకటి ఇక్కడ కూడా చిన్న, మళ్ళీ ఇవి కోసాను కదా, ఇంకా పోషకాలన్నీ ఇది తీసేసుకుంటుంది ఇప్పుడు. ఇందాకే ఒక నిమ్మకాయ కోసాను, బట్ అప్పుడు తీయలేదు. ఇవి ఒక హాఫ్ కేజీ ఉంటాయా, పావు కేజీ కొంచెం ఎక్కువ ఉంటాయేమో, లేదంటే. కొన్ని పచ్చిమిర్చి కూడా కోస్తాను. బెండకాయలు కూడా ఉన్నాయి కానీ రేపు కోస్తాను. ఇంక ఇవి ఉన్నాయి బెండకాయలు కోసాను కానీ ఇంకో ఒక్కరోజు ఆగొచ్చు. ఇక్కడ ఒక బెండకాయ, ఇది చూడండి, తోకబంతి పువ్వు మంచిగా వచ్చేసింది. ఇంకా వేరే కూడా పూస్తున్నాయి బాగా. ఇక్కడ ఎవరో బోర్ వేస్తున్నారు. ఈ బెండకాయ చూడండి కొంచెం ముదిరిపోతుంది. ఒక సోరకాయ మొక్క ఎట్లా చనిపోయిందో చనిపోయింది. పచ్చిమిర్చి కొయ్యకపోతే ఇలా పండు పండుతాయి పైన. అలా పండు పడ్డేదాకా ఉంచితే పోషకాలన్నీ ఇక వేరే మొక్కలకు అందవు కదా, అందుకే కోసేసుకోవాలి. అన్నీ కొంచెం చిన్నగానే ఉన్నాయి ఇప్పుడైతే. ఈ కరివేపాకు కోస్తాను, మొత్తం కోసేసి పౌడర్ చేయాలి ఏదైనా. కొంచెం ముదురుగా ఉంది కదా, అందుకే ఇది ముదురుగా ఉంది, కోసి పొడి చేస్తాను. ఎక్కువ ఈ మధ్య నేను ఇదే కోస్తున్నాను, ఈ మొక్కదే కోస్తున్నాను బాగా.
ఆ మొక్కది అంత ముదురుగా ఉంది కాబట్టి అది కొయ్యట్లేదు, ఇది లేతగా ఉంది అందుకే ఇది కోసేస్తున్నాను. బా మంచి స్మెల్ వస్తుంది కోస్తుంటే. మరువం చూడండి ఎంత బాగుందో. ఈ మధ్య అయితే బాగా కోసి మాలలో అల్లుతున్నాను. Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Early morning six ఓ క్లాక్కి గార్డెన్లో ఫ్లవర్స్, ఈ సైజు ఫ్లవర్స్ చూసారా? ఇది పూసి కూడా ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది, అందుకే కొన్ని కోస్తున్నాను. అసలు ఎన్ని ఉన్నాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకా నిన్న చాలా కోసాను, ఈరోజైతే ఈ రెండు మాత్రమే కోస్తున్నాను. అక్కడ చూడండి, ఇవి ఈరోజు బ్లూమ్ అయితే కోస్తేనే బాగుంటాయి. ఎంత ముద్దుగా ఉన్నాయో. నిన్న సన్నజాజులు ఈవినింగ్ కోయలేదు, ఇప్పుడు కోయాలి. ఇవి కోయడానికి చాలా టైం పడుతుంది. అసలు ఈవినింగ్ కోసుకుంటే టైం సేవ్ అవుతుంది. నిన్న బాగా ఏదో మబ్బుగా ఉండే, వర్షం పడుతుందేమో అని అడవిలో వెళ్ళిపోయాను, కానీ వర్షం లేదు, ఏమీ లేదు. వర్షం పోయి అయితే దాదాపు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. అసలు ఫుల్ ఎండలు ఉన్నాయి హైదరాబాద్లోనైతే ఘోరంగా. మొక్కలకి ఒక్కరోజు వాటర్ వేయలేదనుకో ఇంకా అవి అంతే సంగతులు, అంతగానో ఉన్నవి ఎండలు. ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కోసేయాలి. గులాబీలు, సన్నజాజులు, కొన్ని గన్నేరు ఫ్లవర్స్ కోసాను. ఇక్కడ కూడా చిట్టి గులాబీలు చాలా ఉన్నాయి, కొయ్యాలి. కొయ్యకపోతే ఏంటంటే ఇదిగో క్రీపర్ రోజ్ మళ్ళీ రాలిపోతూ ఉంటుంది. ఇవి రేపు కోస్తాను. ఇంక ఇక్కడ చూడండి ఎంత విరగపూసాయంటే ఇవి కూడా దేవగన్నేరు.
కొన్ని దేవగన్నేరు చూసారు కదా, ఇవి కోసుకొని వెళ్తున్నాను. బర్డ్స్ సౌండ్ చూడండి ఎంత చక్కగా వస్తుందో morning time. Early morning six o'clock. భలే బాగుంది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా గుత్తులుగా గులాబీలు పూసాయో. ఇలాంటి ఫ్లవర్స్ మీ గార్డెన్లో పూయాలి అంటే మన ఛానల్లో ఉన్న పోషకాలు చెక్ చేసి ఒక్కసారి మీ మొక్కలకి ఇచ్చి చూడండి. ఇలాంటి నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే విరగ పూస్తాయి గార్డెన్లో. మీకు ఎగ్జాంపుల్ రోజు చూపిస్తూనే ఉన్నాను ఎంత చక్కగా వస్తున్నాయి ఫ్లవర్స్. ఎప్పటికప్పుడే హార్వెస్ట్ కూడా చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.